హైదరాబాద్ Nampally ఏరియాలో లిఫ్ట్లో ఇరుక్కుపోయిన బాలుడి పరిస్థితి విషమంగా ఉంది. శాంతినగర్లోని భవనంలోని మూడో అంతస్తు నుంచి కిందకు వచ్చేందుకు లిఫ్ట్ ఎక్కాడు బాలుడు. లిఫ్ట్ గ్రిల్ డోర్ను తీసేటప్పుడు గోడకు లిఫ్ట్కు మధ్య ఉన్న ఖాళీ స్థలంలో ఇరుక్కుపోయాడు. సమాచారం అందడంతో పోలీసులు, మున్సిపల్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. బాలుడికి కృత్రిమంగా ఆక్సిజన్ అందిస్తూ అతనిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. చాలాసేపు కష్టపడిన సిబ్బంది లిఫ్ట్ తొలగించి బాలుడిని బయటకు తీసుకొచ్చారు. వెంటనే హాస్పిటల్కు తరలించారు. అయితే బాలుడి పరిస్థితి అప్పటికే విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు.
ఊపిరి ఊపిరి అందక చైల్డ్కి బ్రెయిన్కి ఆక్సిజన్ లేక ఫిట్స్ వచ్చేసి బ్రెయిన్ కొద్దిగా డ్యామేజ్ అయింది. సో చాలాసేపు స్టమక్ ఇట్లా నొక్కేసి ఉండటం వల్ల హార్ట్ లంగ్ ఇట్లా ఇట్లా అవటం కానీ, హార్ట్ ఇట్లా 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 కొట్టుకోవటం కానీ చాలా రిస్ట్రిక్ట్ అయిపోయింది, ఇట్లా తొక్కుపెట్టినట్లు అయింది. సో అందుకోసం కావాల్సినంత పంపింగ్ లేక బ్రెయిన్కి ఆక్సిజన్ అందలేదు, దానివల్ల ఫిట్స్ వచ్చినాయి. ఇట్లాంటి కండిషన్స్లో వెరీ బ్యాడ్. ఊపిరి ఊపిరి అందక చైల్డ్కి బ్రెయిన్కి ఆక్సిజన్ లేక ఫిట్స్ వచ్చేసి బ్రెయిన్ కొద్దిగా డ్యామేజ్ అయింది. సో చాలాసేపు స్టమక్ ఇట్లా నొక్కేసి ఉండటం వల్ల హార్ట్ లంగ్ ఇట్లా ఇట్లా అవటం కానీ, హార్ట్ ఇట్లా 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 కొట్టుకోవటం కానీ చాలా రిస్ట్రిక్ట్ అయిపోయింది.